రామచంద్రయ్య బాగా దీపా రామచంద్రయ్య.
దగ్గరకు వస్తే కూడా ఏడొస్తారు?
లేదు మామ, దూరంగా.
లోపల వేయాలి.
దో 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 అందుకే గేట్ వెళ్ళిపోయి గేట్ వెళ్ళిపోయి.
ఏం పేరు నీ పేరా? తమిళ తెలుగా? ఎవరమ్మా ఏ ఆయన కొడతారు చంద్రబాబు నాయుడు చూడమా, చూసుకో, సంతోషంగా ఉండి ఆనందంగా తినేసి ఎవరికి వద్దు.
సార్ మీరు కొంచెం చూడండి సార్.
మళ్ళా వచ్చే నెలంతా ప్రమాణం పెట్టుకో.
సార్.
ఏమే మళ్ళా వచ్చే నెల వచ్చే
యాడ దూరం తిరుగుకుంటూ పోవాలి. శ్రీకాంత్.
గారు ఎంత ఇచ్చాడు? ఎన్నికలైన తర్వాత రెండు వేలు ఇచ్చి రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై, మూడు వేలు అలా నాలుగు సంవత్సరాలు ఇచ్చుకుంటే లాస్ట్ ఇచ్చాడు. కానీ అలా చేయలేదు చంద్రబాబు నాయుడు గారు. ఒక్కసారి పెంచి ఆ కుటుంబానికి అంటే మూడు వేలు ఇస్తే ప్రతి రోజుకు ఏ కష్టం వచ్చినా కూడా ఆదుకునే విధంగా దాన్ని మూడు నుంచి ఆరు ఇచ్చాడు. ఈ విధంగా రాష్ట్రంలో ప్రభుత్వానికి కొన్ని కోట్ల విషయం తెలుసు. మళ్ళీ ఈ ఈ రోజు ఇచ్చాం, ఇంక ఇరవై ఆరు రోజుల తర్వాత ఇరవై మూడు రోజులు ముందుగానే రాజ అలాగనే వేదికైన పెద్దలకు, అధికారులకు, మిత్రులకు, సోదరులందరికీ కూడా మొట్టమొదటిసారిగా మన ప్రియతమ నేత, మన ముఖ్యమంత్రి, పేదల పాలిటి పెన్నిది, భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ఒక సంచలనమైనటువంటి ప్రకటన ఈరోజు రాష్ట్రమంతా కూడా ఒక పండగ వాతావరణంలో ఎక్కడ పోయిన ప్రతి గ్రామంలో కూడా అవ్వ తాతలు, వికలాంగులు, చేనేత కాకులు, అగ్రి పెన్షన్లు కానీ అలాగనే అన్ని రకాల పెన్షన్స్ ప్రతి కుటుంబానికి కూడా చేరే విధంగా భారీ బడ్జెట్ నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఏదైతే మహనీయుడు ఎన్నికల ముందు చెప్పారో దాన్ని తోచా తప్పకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగో తేదీ కౌంటింగ్ అయింది జూన్, జూలై ఒకటి నాటికి ఏదైతే మేనిఫెస్టో పెట్టామో అలాగనే పేదవారికి సంబంధించి ఇస్తున్నటువంటి పెన్షన్ మూడు వేలు దాన్ని నాలుగు వేలు పెంచడం, వికలాంగులకు సంబంధించి మూడు వేలు దాన్ని ఆరు వేలు పెంచడం, ఈ మధ్య మూడు మూడు నెలల కాలంలో ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల కాలంలో వెయ్యి వెయ్యి పెంచుతూ ఆ బోనస్ తీసుకుంటూ ఏడు వేల రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టడం. అదేగా వికలాంగులకి మూడు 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 తొమ్మిది ఒక ఆరు పదహైదు వేల రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టడం. ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా కని విని ఎరుగని రీతిలో మనం మన ముఖ్యమంత్రి గారు ఇచ్చాడనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మా పాత్ర ఇది వాస్తవం. ఇది ఈరోజు ప్రత్యక్షంగా అన్ని ప్రాంతాలు ఇస్తున్నాం. మన నియోజకవర్గంలో కూడా ఉదయం ఆరు ఐదున్నర ఆరు గంటలకే అధికార యంత్రాంగంతా పోయి వారితో పాటు మన శ్రేణులంతా కూడా వెళ్ళడం. ఇన్ని రోజులు వాలంటీర్ ఇస్తున్నారు. నా పక్కింటి వాళ్ళు కూడా ఇచ్చేది నాకు కూడా తెలియదు. ఆ రోజుల్లో ఏమంటే రెండు వేల రూపాయలు దాన్ని రెండు వేల రెండు వందల యాభైలు గత ముఖ్యమంత్రి గారు రెండు వేల యాభై రెండు వందల యాభై అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఐదు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. దీన్ని మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఒకేసారి మూడు వేలు దాన్ని నాలుగు వేలు పెంచుతారు. డైరెక్ట్గా ఒక వెయ్యి రూపాయలు పెంచేశారు. ఒక్క డైరెక్ట్గా వికలాంగులకి మూడు వేలు ఇస్తే మూడు మూడు డబుల్ ఆరు వేల రూపాయలు. అలాగనే క్యాన్సర్ కానీ కిడ్నీ కానీ బోధకాల వాళ్ళకి కూడా డబుల్ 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 పెంచాడు. ఈ విధంగా ఏ రాష్ట్రంలో కూడా దాన్ని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులంతా కూడా వక్రీకరించి మాట్లాడినాడు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కోసం చెప్తున్నాడు, ఇలా భారీ అమౌంట్ ఇది, ఇది ఇచ్చేది కాదు చేసేది కాదు అని చాలా సందర్భాల్లో చాలా ప్రాంతాల్లో కూడా ఓటు కోసం చెప్తున్నాడు అనేటువంటి వక్రీకరణ భాషలు మాట్లాడాడు. ఈరోజు మా పాత్రిక సోదరులు ఎలాంటి మందికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఏదైతే చెప్పాడో ఎన్నికైనటువంటి ప్రమాణ స్వీకారం వెంటనే రెండో సంతకం పెన్షన్ పైన పెట్టాడు విషయాన్ని మీకు గుర్తు చేస్తూ తప్పకుండా రెండో సంతకం పెట్టాడు. ఇది ఒక్కసారి ఆలోచిస్తే మీరే వినండి. గతంలో నేను
మాట్లాడు రాజు, నువ్వు మాట్లాడు.
రాజు మాట్లాడు.
రాజు మాట్లాడు, రాజు మాట్లాడు.
రాజు మాట్లాడు.
ఏం మాట్లాడుతావు మాట్లాడు.